నమస్తే సార్, ఎలక్షన్ చాలా జోరుగా జరుగుతుంది, ఎట్లా అనిపిస్తుంది?
చూస్తున్నారుగా, బ్రహ్మాండంగా జరుగుతుంది. యూత్ ఫాలోయింగ్ బాగా, మాస్ ఫాలోయింగ్ అన్నీ నవీన్కి ఉంది. మంచి మెజారిటీ మీద గెలిపించాలి. భవిష్యత్తులో ఏంటంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్ అందరికీ న్యాయం జరగాలి. పేదవాళ్ళకి ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ అందరికీ జరగాలి. తప్పకుండా నవీన్ మంచి నాయకుడు అవుతాడు. ఎందుకంటే ఈ ఏరియాలో ఒక యంగ్ లీడర్ ఒకటి వస్తున్నాడు. సో సీఎం రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ అధినేతకి ధన్యవాదాలు. మంచి క్యాండిడేట్ని సెలెక్ట్ చేశారు.
మీకు ఎట్లా అనిపిస్తుంది సార్ పబ్లిక్ తో ఇంటరాక్ట్ అయినప్పుడు?
బాగుందండి. ఎందుకంటే నవీన్ ఇప్పుడప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఇక్కడ పుట్టి పెరిగిన మనిషి. అలాగే ఆయన నాన్నగారు చిన్న శ్రీశైలం యాదవ్ గారు ఎప్పుడో ఆయన అప్పటి నుంచి సేవలు చేస్తూనే ఉన్నారు. వైద్య, విద్య, స్పోర్ట్స్, సినిమా కార్మికులకి, ఆర్టిస్టులకి అందరికీ చేశాడు. ఆ మంచితనం ఎప్పుడు పోదు. తప్పకుండా నవీన్ మంచి మెజారిటీతో గెలుస్తాడు.
సింగిల్ వర్డ్ లో నవీన్ అన్న గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? Single word.
కానీ యూత్ అండి. సో యూత్లో ఎనర్జీ ఉంది. సో ఎనర్జీ మనకు కావాలి, ఎనర్జీ ముందు తీసుకెళ్తుంది.
విన్నారు కదా, యూత్ లో అనేది జోష్ ఉంది కాబట్టి యూత్కి ప్రియారిటీ ఇస్తే బాగుంటుంది అంటూ కూడా నవీన్ మంచి మనిషి, వాళ్ళ నాన్నగారు కూడా చేసినటువంటి మంచి పనులు, కాంగ్రెస్కి ఉన్నటువంటి పేరు నవీన్ ఖచ్చితంగా గెలిపిస్తుంది అంటూ యూత్ని గెలిపించాలంటూ కూడా హీరో సుమన్ గారు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్న మీ RN TV. Keep watching.